హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present ఈరోజు వచ్చేసి మనము ఆడ మగ మొక్కజొన్న అంటే మేల్ ఫీమేల్ కార్న్స్ మొక్కజొన్న వేయడం లాభమా నష్టమా, వీటి గురించి టోటల్ ఫుల్ వీడియో అయితే తెలుసుకుందాము. ఎవరైనా సరే ఈ సీజన్లో వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. అయితే వీళ్ళు ముందే పంట తెలుసు, రైతుతో మొత్తం తెలుసుకుందాం ఒకసారి. నేను చెప్పడం కంటే మీరు రైతు తెలుసుకోవడం బెస్ట్ కాబట్టి. సార్ మీ పేరు?
శంకర్.
శంకర్. ఏ ఊరు?
గడ్డికొండ తండా, రంగనాథపాలెం మండలం, ఖమ్మం.
డిస్టిక్? ఖమ్మం డిస్టిక్. ఏం చేస్తున్నారు ఇక్కడ?
అంటే మొక్కజొన్న అండి.
మొక్కజొన్న వేస్తున్నారా? చెప్పండి సార్.
అంతకుముందు పత్తి ఉంది, పత్తి దున్నేసి ఇప్పుడు మొక్కజొన్న వేయాలనుకుంటున్నా.
పత్తి దున్నేసి మొక్కజొన్న. పత్తి మీద లాభం వచ్చింది బాగానే?
పత్తి మీద వచ్చింది.
మరి ఎందుకు దున్నేస్తున్నారు పత్తి మరి?
ఇప్పుడు వచ్చేదంతా మొత్తం పుచ్చొస్తుంది.
పుచ్చు వస్తుంది, ఈ చలి వాతావరణానికి పుచ్చు వస్తుందా?
వస్తుంది. అందుకని దున్నేసి మేల్ ఫీమేల్ మొక్కజొన్న వేస్తున్నాం.
మేల్ ఫీమేల్ మొక్కజొన్న ఇస్తున్నారు. సో ఇది లాభమా నష్టమా మేల్ ఫీమేల్?
లాభం అండి రైతుకి.
అంటే అందరూ సీడ్స్ వేరే మన నాటు సీడ్స్ వేస్తారు కదా మన అమ్ముకోనికి, మరి ఇది ఎందుకు లాభం అని చెప్పి చేసుకుంటున్నారు?
ఇదంటే వాళ్ళు ఎకరానికి వచ్చేసి 50 క్వింటాలు అయితే అంటున్నారు.
ఎకరానికి 50 క్వింటాలు.
50 క్వింటాలు.
బెటరే, బెస్ట్.
పండకపోతే 80,000 మన కట్టిస్తారు వాళ్ళు.
ఇది సీడ్ ఫెయిల్ అయితే బహుశా.
సీడ్ ఫెయిల్ అయినా పండకపోయినా ఎకరానికి 80,000 చొప్పున.
ఎకరానికి 80,000.
80,000.
గ్యారంటీ ఇస్తారా వాళ్ళు?
గ్యారెంటీ బాండ్ రాసి ఇస్తారు.
బాండ్ రాసి ఇస్తారా? బాండ్ పేపర్ ఉందా మీ కాడ?
బాండ్ పేపర్ కూడా ఉంది.
నాకు వాట్సాప్ చేస్తారా బాండ్ పేపరు?
చేస్తాం.
చేస్తారా? అయితే ఏంది వెనక ఏదో కనిపిస్తుంది, ఏదో యంత్రం?
అది మిషన్ అండి.
మిషనా? ఏం చేస్తారు మిషన్తో?
అది మొక్కజొన్న వేసే మిషన్.
ఎందుకు మనుషులు లేరా?
మనుషులు వేయాలంటే దగ్గర దగ్గర 3 నుంచి 4 వేలు అవుతుంది ఖర్చు.
3 నుంచి 4 వేలు ఖర్చు అవుతుంది.
అదే మిషన్ అయితే ఒక్కళ్ళే వేసుకొని రోజుకు 2 ఎకరాలు వేసుకోవచ్చు.
రోజు 2 ఎకరాలు వేసుకోవచ్చు.
వచ్చేసి 7 రూపాయలు పోతుంది. ఇక నేను ఆ 7 రూపాయలు ఎందుకు చేయాలని సొంతంగా నేను
పాత కొత్త మిషన్?
కొత్తది అది.
కొత్త మిషన్. ఎంత అది మిషను?
7,000.
7,000 మిషను. తీసుకుంటే లాభమా నష్టమా?
మిషన్ తీసుకుంటే లాభమే.
లాభమే.
ఇప్పుడు 2 ఎకరాలు వేయాలన్నా 6,000 అవుతుంది. అదే 6,000 పెడితే మిషన్ మన కాడనే ఉంటుంది.
సూపర్. ఎన్ని సంవత్సరాలు వాడుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాలు వాడుకోవచ్చు, మన చేతిలో ఉంటుంది.
ఇచ్చినా రోజుకి 7 రూపాయలు వస్తాయి.
చాలా మంచిది. అయితే ఆ మిషన్ ఓన్లీ మొక్కజొన్నకే పనికి వస్తుందా, ఇంకేమైనా పనికి వస్తుందా?
కాదు, మన పత్తి కూడా వేసుకోవచ్చు.
పత్తి కూడా వేసుకోవచ్చు.
పత్తి, మళ్ళా ఈ బొప్పాయి, అలాంటి మళ్ళా.
మరి దగ్గర అయితే మరి?
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
బొప్పాయి కుదరదులే, వాటర్ మిలన్ కుదిరిద్ది. వాటర్ మిలన్ కుదిరిద్ది.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అది.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా? అది మీకు తెలుసా అది?
ఎంత దూరం అంటే అంత దూరం వేసుకోవచ్చు.
అంటే మన హోర్స్ అవి బట్టి అక్కడికి వెళ్దాం, మిషన్ దగ్గర ఉండి మాట్లాడితే కొంచెం. సార్ చెప్పండి, టోటల్గా ఇప్పుడు చెప్పండి, మిషన్ దగ్గర మనం వచ్చాము, మిషన్ యొక్క బెనిఫిట్ చెప్పండి ఒకసారి మీరు.
ఇప్పుడు ఇది ఇక్కడ దీంట్లో నుంచి అది విత్తనాలు వేయాలి మనం.
వేసుకో ఒకసారి, ఏంటి చూద్దాం.
దీంట్లో ఒక 2 కేజీలు పడుతుంది.
2 కేజీ పడతాయా?
దీంట్లో 2 కేజీ పడుతుంది. పోతే దీంట్లో నుంచి విత్తనాలు వస్తాయి మనకి. హోల్సి.
విత్తనాలు వస్తాయి.
హోల్సి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీంట్లో నుంచి పడతాయి.
ఇట్లా.
అలా హోల్స్ బంద్ చేసుకోవచ్చా మనం తర్వాత?
మళ్ళీ తర్వాత ఈ పీకేసి మళ్ళీ ఈడ బెక్కు పెట్టుకోవచ్చు, మధ్యలో హోల్ బంద్ చేసేసి.
మరి అక్కడ ఏమైనా పోదా మరి గింజలు మరి?
పోతుంది.
పోతుందా? ఇక్కడ పీకేసిన తర్వాత ఏం పోవా గింజలు?
గింజలు మళ్ళీ లాగ్ చేయాలి దీనికి.
లాక్ చేసేయాలి. లాక్ చేసా. Okay, thank you. ఎన్ని పడతాయి ఇందులో డబ్బాలో? ఎన్ని కిలోలు పడతాయి?
డబ్బాలో 2 కేజీలు పడతాయి.
2 కేజీలు పడతాయా? ఎకరానికి ఎన్ని కేజీలు పడతాయి అసలు సుమారు?
ఎకరానికి 10 కేజీలు పడుతుంది మొక్కజొన్న అయితే.
ఎకరానికి 10 కేజీలు మొక్కజొన్న అయితే. ఏది ఎలా వేస్తున్నారు ఇప్పుడు మీరు? కొంచెం మూవ్ అవ్వండి చూద్దాం.
ఇట్లా ఏం లేదు, చిన్న పిల్లలైనా వేసుకుని పోవచ్చు,
కష్టమేనా అనిపిస్తుందా?
కష్టమేం లేదు, ఈజీ.
ఈజీనా?
ఇప్పుడు ఇది ఓన్లీ జెంట్స్ వేయాలని ఏం లేదు, లేడీస్ అయినా వేసుకోవచ్చు మంచిగా.
లేడీస్ కూడా వేసుకోవచ్చా? ఎందుకు రిస్క్ ఉంటుందా కొంచెం?
సింపుల్, రిస్క్ ఏమి ఉండదు, ఇట్లా నెట్టుకొని పోవడమే.
ఈజీయేనా?
మన టైర్లు చిన్నపిల్లలు కావాలి టైర్లు ఆడుకుంటాడు చూడు, అట్లనే వేసుకొని పోవడమే.
అట్నే వేసుకొని పోడేనా? అంత చాలా సున్నితమైన మిషన్, చిన్న మిషన్ కాబట్టి తేలికపాటి మూవ్ అవుతుంది కదా, గిర్ర లెక్క కాబట్టి మూవ్ అవుతుంది కాబట్టి.
మూవ్ అవుతుంది.
మరి ఒక పక్కే వేస్తున్నారు ఏంటది, ఎందుకు అలా? నాకు అర్థం కావట్లేదు. ఒక పక్కే వేస్తున్నారు మీరు.
ఇప్పుడు ఆడమగ కాబట్టి దిగుబడి రావాలంటే అటు వేసుకోవాలి, బొద్దకి అటు వేసుకోవాలి, ఇటు వేసుకోవాలి. అదే రెండు పక్కలు వేసుకోవాలి.
అటు పక్క ఇటు పక్క రెండు పక్కలు వేసుకోవాలా?
మామూలుగా మనం వేసుకునే దానికి అయితే మధ్యలోనే చేస్తారు ఒకటే సాలు, దానివల్ల అంటే దిగుబడి కొంచెం తగ్గుతుంది.
దిగుబడి తగ్గిద్ది,
అటు ఇటు వేసుకుంటే దిగుబడి మనకి పెరిగిద్ది అనమాట రైతుకు.
దిగుబడి పెరిగిద్ది. మరి అన్ని మొక్కజొన్న అలాగే వేసుకోవాలా, ఈ యొక్క మొక్కజొన్న అలాగే వేసుకోవాలా?
వాళ్ళకి అన్నీ వేసుకోవచ్చు, మన దిగుబడి రావాలంటే రైతు
దిగుబడి పర్పస్ ఏంటంటే దగ్గర ఉంటే కాస్త దిగుబడి ఎక్కువ వస్తుంది మనకి.
దిగుబడి వస్తుంది,
ఒక 100 చెట్ల కంటే ఇంకో 100 చెట్లు పెరిగిద్ది మనకి, పెరిగితే బెనిఫిట్, దిగుబడి ఎక్కువ వస్తుంది, దిగుబడి బెనిఫిట్.
పెరిగిద్ది. దాని మంద మన దిగుబడి ఎక్కువ వస్తుందిగా.
ఆ బ్యాగ్ వచ్చి ఎంత కాస్ట్ పడుతుంది? వాళ్ళు ఎంతకి ఇచ్చారు?
వాళ్ళు బ్యాగ్ వచ్చేసి కంపెనీ వాళ్ళు ఇస్తారు అంతా, కంపెనీ వాళ్ళు వాళ్ళు మనకి సీడ్ వాళ్ళు ఇస్తారు, పైన కొట్టే మందు కూడా వాళ్ళే ఇస్తారు, పురుగుకి వాళ్ళు ఇస్తారు.
కంపెనీ వాళ్ళు ఇస్తారు. మరి ఎలా లెక్కలు రాసుకుంటారు ఎలా వాళ్ళు? ఇన్కమ్ సీడ్ వాళ్ళు ఇస్తారు, అన్నీ వాళ్ళు ఇస్తారా? వాళ్ళ నెంబర్ ఉందా?
వాళ్ళ నెంబర్ కూడా ఉంది, ఏదైనా డీటెయిల్ కావాలంటే మేము ఇస్తాం ఇన్ఫర్మేషన్.
ఇస్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఖచ్చితంగా. ఇస్తే ఇంకా మంచిది. మీ నెంబర్ కూడా నేను తీసుకుంటాను తర్వాత. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు మీరు ఆడమగ గురించి?
అంటే ఇది రైతుకు కొంచెం బెనిఫిట్, చాలా చోట్ల వేస్తూనే ఉన్నారు. పోయిన సంవత్సరం వేసిన వాళ్ళు కూడా ఫస్ట్ పత్తి పీకేసి వేసుకుంటే ఇంకా బెటరు,
అంటే ఇలా పత్తి పీకే చేసుకుంటే బెస్టేనా? పత్తి పీకేసి ఇలా వేసుకుంటే బెస్ట్, ఎందుకంటే పత్తి క్రాప్ డబ్బులు వస్తాయి మనకి. ఇలా సమ్మర్ సీజన్లో వాటర్ కంటెంట్ ఎవరికైనా ఉంటే, ఇలా వాటర్ ఎవరికైనా ఉందనుకో, ఇలా వేసుకుంటే బెస్టే కదా, బెస్టే.
బెస్టే.
ఇలా వాటర్ ఉన్న వాళ్ళు వేస్ట్ చేయకుండా భూమిని వేసుకుంటే బెస్ట్. ఇదంతా బాక్స్ కదా, బాక్స్లో టోటల్ బాక్స్ నుంచి మనకి ఇలా మూవ్ అవుతుంది మనకి మిషన్ యంత్రం లాగా ఇలా మూవ్ అయ్యి బాగానే ఉంది. మిషన్ అయితే బాగానే ఉంది. ఎందుకంటే ఎవరికైనా సరే అమౌంట్ ఖర్చు కాకుండా తేలికపాట్లు ఆగిపోవడానికి చాలా బెస్ట్. ఎందుకంటే ఒక ఎకరానికి వచ్చేసి 4,000 5,000 తీసుకుంటారు కదా లేడీస్ వచ్చేసి. వాళ్ళకి మన థమ్స్ అప్ అని చెప్పేసి, బండి అని చెప్పేసి, కిరాయి అని చాలా ఖర్చు.
3, 4
ఇదే ఇది చూసుకుంటే మనము ఒక రోజుకి ఎన్ని ఎకరాలు వేసుకోవచ్చు?
2 నుంచి 3 ఎకరాలు, 3 3 ఇక రైతు ఎంత ఓపిక అంటే అంత.
2 నుంచి 3 ఎకరాలు వేసుకోవచ్చు. ఓపిక ఉన్నంత వరకు వేసుకోవచ్చు మనం, అంత వేసుకోవచ్చు. చాలా బెనిఫిట్ అండి. ఒక్కసారి పోయేది కాదు కదా ఇది, తుడుచుకునేది. ఇది ఎన్ని సంవత్సరాలైనా పనికి వస్తుంది మనకి. కాబట్టి ఇలా తీసుకుంటే చాలా వరకు రైతులు చాలా లాభపడతారు. ఎందుకంటే ఎనీ టైం మన రైతుల మీద, కూలీల మీద ఖర్చు పడకుండా, వాళ్ళ మీద భారం పడకుండా మనం కూడా సొంత ఇలా యంత్రాలు తీసుకొని చేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే వ్యవసాయానికి లాస్ రాదు ఇలా చేసుకుంటే మనం ఎక్కువ శాతం దిగుబడి కాడ వెళ్ళకుండా ఇలా చేసుకుంటే చాలా బెనిఫిట్.
అవును.
మరి ఇక్కడ మీరు నమ్మకంతో వేస్తున్నారా, లేకుంటే మరి ఫెయిల్ అయితే సపోజ్ దానికి ఏమైనా రీజన్ ఉందా?
అంటే మనకి వాళ్ళు బాండ్ రాసి ఇచ్చారు, మనకి ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు ఇచ్చిండ్రు మనకి.
సపోర్ట్ బాగానే ఇచ్చారు వాళ్ళు, ధైర్యం.
వాళ్ళకి బాగానే ఇచ్చిండ్రు.
అవును, మీకేం ప్రాబ్లం లేదు ఇక.
ప్రాబ్లం ఏం లేదు.
మీరు ఊరంతా ఇలాగే వేస్తున్నారా లేకుంటే మీరు వేస్తున్నారా?
మా ఊర్లో దగ్గర దగ్గర 20-30 మంది, 50 సంవత్సరాలు, 50 ఎకరాలు ఎత్తున్నారు.
50 ఎకరాల దాకా వేస్తున్నారు. అక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడ కూడా వేస్తున్నారు. ఇంకో చూస్తున్నారు కదా, అంటే టోటల్గా కూడా మనకి ఇలాగే సాగు చేస్తున్నారు. అందరు కూడా మిషన్, కొత్త కొత్త మిషన్లు తీసుకొని ఎవరి వాళ్ళ మీద ఆధారపడకుండా సాగు అయితే చేసుకుంటున్నారు. సో చాలా బాగుంది, బెటర్గా అయితే ఉంది, ఇలా చాలా బాగుందండి. అయితే మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఒక 10 డేస్లో మళ్ళీ వస్తాను నేను సార్, మళ్ళీ 10 డేస్లో వస్తాను.
ఓకే.
ఎందుకంటే ఇలా ఎలా మోల్చింది, మనకి ఏమైనా ఫాల్ట్ ఉందా, మంచిగా మోల్చిందా, ఇలా దీని గురించి ఒక నాలుగైదు వీడియో కూడా తీస్తాను. ఎందుకంటే వీటిని ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి, వీటి యొక్క మందులు టోటల్గా అయితే తెలుసుకుంటాను. ఓకేనా సార్? మీకు ఏం ఇబ్బంది లేదు కదా?
ఇబ్బంది ఏం లేదు, రాండి.
ఎందుకంటే మీ వల్ల ఇంకో తోటి రైతుకు మనకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నాకు ఆలోచన. Okay, thank you sir ఇచ్చినందుకు ఇన్ఫర్మేషన్.
సరే.